మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. ఈరోజు కూడా క్రైస్తవ సమాజానికి, ముస్లిం సమాజానికి, హైందవ సమాజానికి, టోటల్గా ఆంధ్రులకు, భారతదేశ వ్యాప్తముగా ఉన్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులకు ఒక మంచి సమాచారాన్ని BHARATH TV నుండి, India T V nine YouTube channel నుండి ఈరోజు మీకు ఆధారాలతో సహా చూపించబోతున్నాను. బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూసి మీకేమైనా సందేహాలు ఉంటే వీడియో క్రింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే పది మందికి ఈ సమాచారాన్ని తెలియజేయండి, లేదా షేర్ చేయాలని కూడా, లైక్ కొట్టాలని కూడా, సబ్స్క్రైబ్ చేయాలని కూడా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ మధ్యకాలంలో కొంతమంది మతోన్మాదులు నానా రకాలుగా ఈ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ రాష్ట్రంలోను క్రైస్తవుల ప్రార్థనా మందిరాల మీదకి, గృహాల మీదకి మూకుమ్మడిగా వచ్చి దాడులు చేయటమే కాకుండా మీకు పర్మిషన్ ఉందా, కలెక్టర్ వారు ఎన్ఓసి తీసుకున్నారా, గ్రామ పంచాయతీ వారి అనుమతి ఉందా, లేకుంటే ఇక్కడ ఎలా ప్రార్థనలు చేస్తారు అని చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని చట్ట వ్యతిరేకులు అవుతున్నారు. ఇలాంటి సందర్భంలో సంబంధిత బాధితులు ధైర్యంగా నిలబడి గౌరవ పోలీసు వారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేయండి. అంత మాత్రమే కాదు, కొంతమంది దైవజనులు, క్రైస్తవులు వారికి సంబంధించిన పొలాల్లో అలాగే చర్చిలు కట్టడం, లేదా ఏదైనా మత సంబంధమైన నిర్మాణాలు చేయటం, లేదా ప్రార్థనా హాలులు నిర్మించటం ఇత్యాది ఎన్నో రకాలుగా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ నిర్మాణాలను కూడా సంబంధిత మతోన్మాదులు సంబంధిత ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇచ్చి వారిని ప్రలోభాలకు గురి చేసి మన మీదకు చట్ట వ్యతిరేకంగా పంపిస్తూ మీకు ఈ ల్యాండ్ కన్వర్షన్ కాలేదు, ఇది పొలము, కన్వర్షన్ కాకుండా మీరు ఎలా మత సంబంధమైన నిర్మాణాన్ని చేస్తారు, కాబట్టి ల్యాండ్ కన్వర్షన్ అయిన తర్వాత మీ నిర్మాణాన్ని చేసుకోండి, అప్పటి వరకు ఈ మత సంబంధమైన మీ చర్చినో, ప్రార్థనా మందిరాన్నో, ప్రార్థనా హాల్నో, ప్రార్థనా టవర్నో ఇక్కడ నిర్మించడానికి వీలు లేదని తప్పుడు నోటీసులు ఇచ్చి చట్టాన్ని చేతుల్లో తీసుకొని రాజ్యాంగానికి వ్యతిరేకముగా సంబంధిత కొంతమంది గ్రామ సెక్రటరీ వారు, మండల తహసీల్దార్ వారు, మండల ఎంపీడీఓ వారు, ఇంకా ఈపీ ఆర్డీఓ వారు కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతూ వారి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇలాంటి వారికి బుద్ధి చెప్పడానికే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మీ ప్రార్థనా మందిరాలు లేదా మీ ప్రార్థనా హాలులు లేదా మీ మత సంబంధమైన నిర్మాణాలు, కట్టడలు మీ పొలంలో కనుక ఉంటే, ఇంకా ల్యాండ్ కన్వర్షన్ కాని స్థలంలో కనుక ఉంటే, లేదా నిర్మాణం చేయదలిచి ఉంటే, చేయదలుస్తూ ఉంటే, నిర్మాణాలు చేస్తూ ఉంటే, ఎవరైనా ప్రభుత్వ అధికారులు వచ్చి మీ ల్యాండ్ కన్వర్షన్ కాకుండా నిర్మాణాలు జరిగించడానికి వీలు లేదని కనుక హుకుం జారీ చేస్తే, ఇప్పుడు నేను చూపించబోయే యాక్ట్ని వాళ్ళకు చూపించి వారికి సమర్పించి వారిని కారణాలు చేయాలని కోరుతున్నాను. ఆ యాక్ట్ ఏమిటో మనం తెలుసుకుందాం. The Andhra Pradesh agricultural land conversion for non agricultural purposes act two thousand six, act number three of two thousand six, arrangements of sections. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అగ్రికల్చరల్ ల్యాండ్కు సంబంధించిన భూముల్లో నిర్మాణాలు తలపెట్టే వాటికి సంబంధించిన కొన్ని నియమ నిబంధనల్ని act three of two thousand six ద్వారా తీసుకొచ్చారు. ఈ యాక్ట్లో act three of two thousand six section సెవెన్లో ఈ విధంగా ఉంటుంది. నేను చదువుతాను, దయతో చిత్తగించండి. Andhra Pradesh state agricultural land conversion సంబంధించిన act three of two thousand six section సెవెన్లో ఈ విధముగా వ్రాసి ఉంటుంది. సెక్షన్ సెవెన్ క్లాస్ త్రీలో ఏముంటుందంటే, act not apply to certain lands, nothing in this act shall apply to అని సెక్షన్ సెవెన్లో చెబుతూ, సెక్షన్ సెవెన్ క్లాస్ సిలో ఏముందంటే, lands use for religious or charitable purposes. అంటే Andhra Pradesh agricultural land act three of two thousand six section seven clause C ప్రకారం అగ్రికల్చర్ ల్యాండ్లు మత సంబంధమైన వాటి నిర్మాణం కొరకు వ్యవసాయ యోగ్యమైన భూములను కన్వర్షన్ చేయవలసిన అవసరం లేదు. మత సంబంధమైన నిర్మాణాలు గనక నిర్మిస్తే ఆ వ్యవసాయ సంబంధమైన భూమిలో వాటికి ఆ భూమికి ల్యాండ్ కన్వర్షన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వీటికి మినహాయించింది ఈ సెక్షన్ క్లాస్ సి. ఈ సెక్షన్ సెవెన్ క్లాస్ సి ప్రకారం ఒక ఎకరం సంబంధించిన అగ్రికల్చరల్ ల్యాండ్లో మత సంబంధమైన నిర్మాణాలు నిర్మించుకోవచ్చు, వాటికి ఎలాంటి కన్వర్షన్ అవసరం లేదు అనే విషయాన్ని మీకు స్పష్టపరుస్తున్నా. ఒకవేళ ఇప్పుడు మీరు నిర్మించిన నిర్మాణాలు అగ్రికల్చరల్ ల్యాండ్లో ఉంటే, లేదా ఇప్పుడు అగ్రికల్చరల్ ల్యాండ్లో మత సంబంధమైన నిర్మాణాలు తలపెట్టడానికి కార్యాచరణ ప్రారంభించి ఉంటే, ఆల్రెడీ ఇలాంటి కార్యాచరణ నిర్మాణ పనులు ఆరంభించి ఇలాంటి కొంతమంది అధికారుల ద్వారా మతోన్మాదుల ద్వారా అడ్డగించబడి ఆగిపోయి ఉంటే, వెను వెంటనే ఈ యాక్ట్ను వాళ్ళకి చూపించి ఈ యాక్ట్తో పాటు ముందు ఒక అర్జీ రాయండి. ఇదిగో ఈ పలానా జిల్లా, పలానా మండలం, పలానా గ్రామ పంచాయతీ పరిధిలో గల పలానా సర్వే నెంబర్లో గల ఇన్ని సెంట్లు లేక ఎకరం భూమిలో నేను నా మత సంబంధమైన నిర్మాణాలను నిర్మించుకుంటున్నాను, దీనికి ల్యాండ్ కన్వర్షన్ అవసరం లేదని Agricultural Land Act three of two thousand six section seven clause C ప్రకారం మరి నాకు హక్కు ఉంది కాబట్టి ఈ విషయాన్ని తమను తెలియజేస్తూ నేను నిర్మాణ పనులు ఆరంభించుకుంటున్నానని రిటర్న్గా ఒక అర్జీ రాసి ఇవ్వండి, లేదా రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ ద్వారా ఆ అర్జీతో పాటు ఈ యొక్క ఈ యాక్ట్ను కూడా జతపరిచి పంపించి మత సంబంధమైన నిర్మాణ పనులు ఆరంభించాలని కూడా ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి మీకు కనుక ఈ యాక్ట్ కావాల్సి అవసరమైతే నా WhatsApp number double nine four eight three seven double zero six two ఈ వాట్సాప్ నెంబర్కి ఈ యాక్ట్ కావాల్సిన వారు మీ పూర్తి వివరాలు చిరునామాతో పాటు నాకు పంపించండి. నేను ఈ యాక్ట్ని మీకు పంపిస్తాను. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇందులో ఏదైనా సందేహం ఉంటే మాత్రం మాకు తెలియజేయండి. క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఈ విషయం మీద తీవ్రంగానే చట్ట పరిధిలో సంబంధిత ఇల్లీగల్గా వ్యవహరించే అధికారుల మీద ముందుకు వెళ్తుందని కూడా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. మీ జాషువా డానియల్ చేగుడి.